సొరకాయ కర్రీ ఎలా చేయాలో ఇప్పుడు చూద్దాం. ఒక గిన్నె పెట్టి ఆయిల్ వేయాలి. ఆయిల్ వేడైన తర్వాత ఆవాలు జీల ఆవాలు జీలకర్ర, తర్వాత సొరకాయ సొరకాయ ముక్కలు వేయాలి. తర్వాత కల్ సొరకాయ ముక్కలు వేసిన తర్వాత కొంచెం లైట్గా పసుపు వేయాలి, కలపాలి. కల్ మంచిగా కలిపిన తర్వాత ఒక టూ మినిట్స్ వెయిట్ చేయాలి. టూ మినిట్స్ తర్వాత కొంచెం లైట్గా మగ్గిన తర్వాత సా రుచికి రుచికి సరిపడా సాల్ట్ వేయాలి. ఒక స్పూన్ ఒక స్పూన్ కారం వేయాలి. కలపాలి. కలిపిన తర్వాత మళ్ళీ ప్లేట్ పెట్టి ప్లేట్ పైన కొన్ని వాటర్ పోసి ఆవిరితోనే కర్రీ ఇట్లా ఉడికిస్తే చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి. ఆ తర్వాత కొంచెం కలిపిన తర్వాత కొన్ని మీగడ పాలు తీసుకోండి. మీగడ పాలు పోసిన తర్వాత కొంచెం లై లైట్గా ధనియాల పొడి ధనియాల పొడి వేయండి. ఆ తర్వాత సొరకాయ కర్రీ అయిపోతుంది. ఇలా చే ఇలా చేయడం వల్ల సొరకాయ కర్రీ చాలా బాగుంటుంది. గ్రేవీ లాగా వస్తుంది. ఒకసారి ట్రై చే నచ్చితే ఒకసారి ట్రై చేసి చూడండి. ఇష్టం లేని వాళ్ళు కూడా ఇష్టంగా తిరు ఇష్టంగా తింటారు. పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. చపాతీలకి రైస్ చపాతీలకి రైస్లకి చాలా బాగుంటుంది. నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఒకసారి ట్రై చేయండి తప్పకుండా.